ఇల్లందులో అద్భుతం, హోమగుండంలో అయ్యప్ప స్వామి దర్శనం. Bhadradri kothagudem జిల్లా కొత్తగూడెం are and are కొత్త కాలనీలోని నవదుర్గా మారమ్మ తల్లి ఆలయం నిర్వాహకులు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు ప్రతి ఏడాది హోమగుండ మహోత్సవాన్ని నిర్వహిస్తుంటారు. ఈ ఏడాది కూడా అయ్యప్ప స్వాములకు హోమగుండ మహోత్సవాన్ని నిర్వహించారు. అయితే ఈ హోమగుండ మహోత్సవంలో అద్భుతం చోటు చేసుకుంది. హోమగుండంలో నుంచి అయ్యప్ప దర్శనం ఇవ్వడంతో ఒక్కసారిగా ఆలయ ప్రాంగణమంతా అయ్యప్ప స్వాములు స్వామి శరణమంటూ నినాదాలు చేస్తూ హోరెత్తించారు. దీంతో వేలాదిగా అయ్యప్ప భక్తులు, ప్రజలు ఈ అద్భుత ఘట్టాన్ని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.